And I deem it great privilege to chair this session. I request Naleshwaram Shankaram to come, please come out to the dais. Please. Bojja Tarakam was my mentor, my senior advocate. After completing LLB, I have joined his office. And before that, I was associated with him because I was a student leader and he was a mentor of all the movement. I hail from Nizamabad, where Bojja Tarakam started his practice. Vijaya Bharati, Srimati Vijaya Bharati was working there as a lecturer, and therefore Bojja Tarakam Garu started his practice at Nizamabad. He emerged as a great leader in Nizamabad. He was founder president of Beedi Workers Union and also Vice President of AP Civil Liberties. He was founder president of Bahujan Samaj Party, member of Virasam, and later in the last leg of his life, he joined Republican Party. So friends, I, as a person who is closely associated with him, I can tell that he never compromised with ideology. He left AP Civil Liberties protesting against the Brahmin domination in the civil liberties. He left Virasam questioning them, questioning one of the leaders who performed his daughter's marriage in Tirupati. He left BSP when Kanshiram aligned with BJP in elections. So he never compromised with ideology. He fought with anyone, whoever it is. So such a great leader, an eminent advocate, first Bar Council member from scheduled caste. So I request all of you to So I welcome you all. And now I request Chairman of SC/ST Commission, Bakki Venkataiah garu, to please deliver his speech.
సభ అధ్యక్షులు, మన దళిత పులి, కవి, గాయకుడు, మంచి పౌర హక్కుల నేత, 9వ వర్ధంతి మన బొజ్జా తారకం గారి వర్ధంతి సందర్భంగా సభకు అధ్యక్షత వహిస్తున్న గౌరవనీయులు సభాధ్యక్షులు నిమ్మ నారాయణ గారు, మరి చిక్కుడు ప్రభాకర్ గారు, చంద్రయ్య గారు, పూర్వ జాతీయ అధ్యక్షుడు ఆల్ ఇండియా సమతా సైనిక్ దళ్, చిక్కుడు ప్రభాకర్ ప్రముఖ న్యాయవాది తెలంగాణ హైకోర్టు గారు, గనుముల జ్ఞానేశ్వర్ గారు, మన సూర్యం గారు, మన గద్దరన్న కూడా సూర్యం గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మరి మన బొజ్జా తారకం వాళ్ళ అభిమానులకు, మా యొక్క అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, చెల్లెమ్మలకు అందరికీ నా యొక్క జై భీములు, నమస్సుమాంజలు. మన బొజ్జా తారకం గురించి ఎంత చెప్పినా తక్కువనే. మరి అంబేద్కర్ వాదిగా, పౌర హక్కుల సంఘం నాయకునిగా, మరి శాంతి చర్చల ప్రధాన కర్తగా, మరి ఎమర్జెన్సీ సమయంలో నిజామాబాద్లో కూడా జైలుకు పోయి మరి దళిత హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసిన వ్యక్తి మహనీయుడు బొజ్జా తారకం గారు. మరి వారు నిజంగా చెప్పాలంటే మేము చిన్నప్పుడు చదువుకున్న రోజులలో కారంచేడు, నీరుకొండ, లక్ష్మీపురం గ్రామాల్లో జరిగినటువంటి దళితులపై దౌర్జన్యాలను ఎదిరించి అందరినీ కూడా ఢిల్లీకి తీసుకుపోయి మరి SC ST prevention act వచ్చే విధంగా ప్రత్యేకమైన కృషి జరిపించి మరి ఎస్సీ ఎస్టీ సప్లాను కూడా ఈ విధంగా ఉండాలని చెప్పి రూపకల్పన చేసిన వ్యక్తి బొజ్జా తారకం గారు. మరి వారి సేవలు చాలా అమోఘము. వారిని ఎప్పుడు దళిత జాతి ఉన్నంత వరకు వారిని ఎప్పుడు కూడా మరపురాదు, మరపులేని వ్యక్తి మా తారకం గారు. మరి వారి అడుగుజాడల్లో నడుచుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మా ఎస్సీ ఎస్టీలందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఏంటంటే హిందువుల కులం మనం ABCD వర్గీకరణ కోసం మనం కొట్లాడుకున్నాం, పోట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు ఆ పంచాయతీ పోయింది దాదాపుగా. మనమంతా కూడా రిజర్వేషన్ పెంపు కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. పెంపు అంటే మనకు రాజ్యాంగం ప్రకారం కల్పించిన హక్కు మన జనాభా ప్రాతిపదికన గవర్నమెంట్ జనాభా లెక్కలు చేయబోతూ ఉన్నది. నేను మొన్న కూడా మరి 42% బీసీలకు పెంచినప్పుడు మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి, మరి గౌరవ మన మంత్రి దామోదర్ గారికి, వివేక్ గారికి, మన అడ్డూరు లక్ష్మణ్ గారికి అందరికి కూడా కలిసి నేను వినతిపత్రం ఇచ్చిన ఎస్సీ ఎస్టీ కమిషన్ తరపున. మరి మాది కూడా 18% జనాభా ఉన్నది. మరి ఏదైతే 42% మీరు బీసీలకు లెక్క పెడుతున్నారు, మాకు 42 18% మాకు కూడా ఇవ్వాలి, మరి ఎస్సీలకు ఇవ్వాలి, మరి ఎస్టీలకు కూడా జనాభా వాళ్ళకు కూడా ఇవ్వాలి. మరి ఇది కరెక్ట్ కాదు, మరి వాళ్ళకి సార్ మాకు ఇవ్వాలని చెప్పి నేను బ్రహ్మాండ కాగితాలు ఇచ్చిన. మీ అందరూ చూసిండ్రు అనుకుంటా పేపర్లల్లో ఆన్లైన్లో వచ్చి మా చంద్ర, మా చిక్కుడు చంద్ర, మన ప్రభాకర్ అన్న కూడా చూసిండు, అందరూ కూడా చూసిండ్రు, వేదిక పై ఉన్న వాళ్ళు కానీ సభలో ఉన్న వాళ్ళు చూసిండ్రు. ఇట్లా మనం అందరం ఐకమత్యం కొట్లాడి మనం హక్కులు సాధించుకోవాలి. మరి ఈ మధ్యకాలంలో మీరు అంతా చూస్తూ ఉన్నారు, ప్రభుత్వంలో వేల కోట్లు కనబడుతున్నాయి బడ్జెట్లో. మన అక్క మరి మా గద్దరన్న కూతురు మరి వెన్నెల గారు సభా వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం, వేదిక పరంగా కోరుతా ఉన్నాం. మరి మనమందరం కూడా పోరాటం చేసి మనం హక్కు సాధించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నేను ఒక అత్యవసరమైన మీటింగ్లో పోవాల్సి ఉంది ఇప్పుడు. నేను ఇప్పుడే మన మన ఏది మన పాత బస్తీలో మరి మల్లెపల్లిలో మరి ఇద్దరు దళితులు గల్లంత అయిపోయి మరి వాళ్ళు పాపం దొరికే పరిస్థితులు లేరు. అక్కడ పోయిచ్చినాం, అక్కడ మళ్ళీ పోవాల్సిన అవసరం ఉన్నది. దయచేసి నేను అందుకే మొదలు మీ అందరిని నన్ను క్షమించవలసిందిగా మనవి చేస్తూ, నేను పోవాల్సింది మీరు అందరూ అనుమతిస్తారని కోరుకుంటూ, మీ అందరిని కలిసి ఆదర్శ భాగ్యం వెళ్ళేందుకు మనమంతా కూడా బొజ్జా తారకం వారి ఆశయ సాధన కోసం పనిచేస్తూ వారు ఏ విధంగా మార్గం చూపిండ్రో, ఆయన అంబేద్కర్ వాది ఏ విధంగా ఉన్నాడో మనం కూడా అట్లా మన సమాజం కోసం సేవ చేయాలని, మన అంబేద్కర్ చూసిన బాటలో మరి పోరాడు, సమీకరించు, బోధించు అనేటువంటి సిద్ధాంతం అంతా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికి కూడా జై భీములు, నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.